Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ jonnapindi murukulu చూపిస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. ఇంకా దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. తీసుకున్న అందులోకి ఒక 2 కప్పుల వరకు biyyapindi వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు jonnapindi వేసుకోవాలి. ఒకవేళ మీకు jonnapindi ఇష్టం లేని వాళ్ళు 3 కప్పుల వరకు biyyapindi కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మిక్స్ చేసుకునే పిండిని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దీన్ని ముడి వేసుకోవాలి. గట్టిగా ముడి వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్రలోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఇడ్లీ ప్లేట్ కానీ లేదా దీనికి సరిపడా ఒక ప్లేట్ లాంటిది కానీ పెట్టుకుని దాని మీదకి మనం ముడి వేసుకున్న పిండి మూటను పెట్టుకుని దీనికి క్లోజ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా వస్తుంది. అలాగే murukulu కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది కొంచెం గట్టి పడిపోయి ఉంటుంది. సో ఇలా గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, ఈ పిండిని ఒక స్పూన్తో కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మరీ వేడిగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా గ్రైండ్ చేసుకోకూడదండి. సో ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసేసుకుని దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని అదే గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాల పప్పును కూడా గ్రైండ్ చేసేసుకుని అదే గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు లేదనుకోండి తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు వాముని నలుపు వేసుకోండి, డైజెషన్కి మంచిదన్నమాట. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడే murukulu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఆ తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బటర్ కానీ లేదా ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఏమీ లేదనుకోండి, వేడి వేడి నూనెతో కూడా చేసుకోవచ్చండి. అవి కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టుకుని చూసారనుకోండి, బైండింగ్ లాగా ఫామ్ అవ్వాలి. ఒకవేళ ఇలా ఫామ్ అవ్వకుండా పౌడర్ లాగా వచ్చిందనుకోండి, ఇందులోకి ఇంకా కొద్దిగా బటర్నైనా వేసుకొని కలుపుకోండి. అప్పుడే murukulu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత ఇందులోకి గోరువెచ్చటి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకూడదు. వేసుకున్న తర్వాత మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. గట్టిగా అయిందనుకోండి పిండి ముద్ద అనేది చక్లీలు ఒత్తుకునేటప్పుడు విరిగిపోతాయి. మరీ మెత్తగా ఉన్నాయనుకోండి ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుంది. సో ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత ఒక మురుకులు గొట్టం తీసుకోండి. తీసుకున్న తర్వాత నా దగ్గర అయితే 2 మురుకులు గొట్టాలు ఉన్నాయండి. ఒకటి వుడ్ది ఉంది, ఒకటి స్టీల్ది ఉంది. వుడ్డుకు వచ్చింది మాత్రం స్టార్ షేప్ అనేది వెడల్పుగా ఉంది, షేప్ నీట్గా ఉంది. స్టీల్కి వచ్చిన దానికి అంటే షేప్ అనేది కరెక్ట్గా లేదు. అందుకనే షేప్ కోసం ఇది చిన్నగా అయినప్పటికీ కూడా వుడ్ దాంతోనే వేసుకుంటున్నాను. వేసుకుని పిండి అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని టర్న్ చేసేసుకుని దాని మీద కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని మనకు ఎంత కావాలో ఆ షేప్లో తీసేసుకుని ఆ మురుకుల మిషన్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగతా పిండి ఆరిపోకుండా కవర్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ మీదకి ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. స్టార్టింగ్ ఇలా కొంచెం రౌండ్ షేప్ వచ్చిన తర్వాత మనకు ఎంత వెడల్పు కావాలో దాన్ని బట్టి మురుకుల్ని ఒత్తుకోవాలి. సో ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం కట్ చేసిన తర్వాత ఎడ్జెస్ ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్ని ఈ విధంగా కొంచెం ఇలా ప్రెస్ చేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటుంది. సో ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం కష్టం అనిపిస్తే ఇంకొక వే కూడా చూపిస్తాను చూడండి. మనం ఫ్రై చేసుకునే గరిట ఉంటుంది కదా, ఆ గరిట మీద కూడా ఇలా ఒత్తుకోండి. మనం ఆయిల్లో వేసేటప్పుడు చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి, విడిపోకుండా ఉంటుంది. సో ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి, ఒకసారి చెక్ చేసుకొని చూడండి. సో ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత నెమ్మదిగా వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా 2 లేదా 3 వరకు వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలంతా కూడా మెత్తగా ఉంటాయండి, క్రిస్పీగా అవ్వవు. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకుని కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఈ విధంగా ఇందులో ఉన్న బబుల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం తగ్గిపోయాయి కదా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడం. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా చేసేసుకుని తీసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.